Praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన Jesus Christ వారి నామంలో the Bible అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. దేవుని బిడ్డ, మనము adikandam నుండి ప్రకటన గ్రంథం వరకు Bible ని ప్రతిరోజు ధ్యానం చేయాలి అని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమము ప్రతి దినము మిస్ కాకుండా చూడండి, దీని కొరకు ప్రార్థించండి. దేవుని బిడ్డ, ఈ దిన ధ్యానం కొరకు adikandam ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం మనం ధ్యానం చేయబోతున్నాం. దయచేసి మీ బైబిల్స్ ఓపెన్ చేసి ఈ adikandam ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఒకసారి చదువుతున్నాను, మీరు చూడండి. ఇక్కడ రాయబడింది, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుని బిడ్డ, ఈ వాక్యము మనకు అర్థం కావాలి అంటే దేవుడు మనకి దీనిని బోధించాలి. ఆయన తన ఆత్మ ద్వారా ఈ వాక్యాన్ని మనకి బోధించాలి. కాబట్టి ప్రార్థన ద్వారా ఆయన సహాయాన్ని మనం వేడుకుందాం. దయచేసి అందరి కళ్ళు మూసుకోండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియమైన పరలోకంలో ఉన్న పరిశుద్ధ తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నీవు దేవుడు ప్రభువా, సర్వాధికారి అయ్యున్న దేవుడు తండ్రి. నాయనా, ఈరోజు ఈ యొక్క సమయంలో యేసయ్య నామంలో పరిశుద్ధాత్మ సహాయంతో మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. నాయనా, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడండి తండ్రి. నీ వాక్యం ద్వారా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తెతో మీరు మాట్లాడండి నాయన. మీరు లేఖనమెత్తి మాట్లాడినప్పుడు మాలో మా హృదయాలు మండుతీ నాయన. అలాంటి మంట మండించే మీ యొక్క అభిషేకం, మంట మండించే మీ యొక్క ఆత్మ మా జీవితాల్లో విడుదల చేయమని అడుగుతున్నాం ప్రభువా. పరమ తండ్రి, సాతాను వాడి అంధకార శక్తులన్నిటినీ లయపరచండి నాయనా. మీ రక్తంతో మమ్మల్ని కడగండి. మీ రక్తంతో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తెని కడిగి పరిశుద్ధపరచమని అయ్యా ఈ వాక్యానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ నీ నామంలో నాయనా, యేసయ్య నామంలో నీ నామాన్ని మహిమపరుస్తూ ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డ, ఈ adikandam ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఒకసారి చదువుతాను, మీ బైబిల్ ఓపెన్ చేసి చూడండి. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అని రాయబడింది. అలాగే adikandam రెండో అధ్యాయం ఏడో వచనం కూడా నేను చదువుతున్నాను, ఒకసారి చూడండి. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని రాయబడింది. ఈ రెండు వచనాల్లో ఒక పదం చాలా ప్రత్యేకంగా వాడబడింది.
ఈ adikandam ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను అని రాయబడింది. adikandam రెండో అధ్యాయం ఏడవ వచనం ఏం చెబుతుందంటే, దేవుడు నేల మంటితో నరుని నిర్మించెను అని రాయబడింది. దేవుని బిడ్డ, ఒక పదం ఏంటంటే సృజించెను, ఇంకో పదం ఏంటంటే నిర్మించెను. నిర్మించెను అంటే ఏంటంటే ఒక పదార్థం తీసుకుని దానిని వాడి దానిని ఉపయోగించి ఇంకొక పదార్థంగా మార్చటాన్ని నిర్మించెను అంటారు. అంటే మనము ఇటుకలు, ఐరన్, ఇసుక, సిమెంటు వాడి మనం ఒక ఇంటిని నిర్మిస్తాము, కానీ సృష్టించం. సృష్టించటం అంటే ఏంటంటే అసలు ఏ పదార్థము వాడకుండానే, అసలు ఏమీ లేకుండానే కేవలము ఒక మాట అలా పలికితే అది అపియర్ అయితే, అది గనక ప్రత్యక్షమైతే దాన్ని ఏమంటారంటే సృష్టించటం అంటారు. ఏమీ లేని స్థితిలో నుండి, శూన్యంలో నుండి, ఏమీ లేని పదార్థం ఏమీ లేకపోయినా కూడా దానిని తయారు చేస్తే సృష్టించటం అంటారు. దేవుని బిడ్డ, పరలోకంలో ఉన్న దేవదూతలు కానీ, భూమి మీద ఉన్న మానవులు కానీ, భూమిలో ఉన్న లేదా ఈ అనంతమైన సృష్టిలో కానీ ఎవరికి సృష్టించే శక్తి లేదు. సృష్టించే శక్తి ఎవరికి ఉందంటే ఒక దేవునికి మాత్రమే ఉంది. మనము దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన తప్ప వేరొక సృష్టికర్త లేడు. సృష్టించే వ్యక్తి ఒకే ఒక్క వ్యక్తి. ఏమీ లేని పదార్థం ఏమీ లేకపోయినా కూడా దేవుడు దేన్నైనా చేయగలుగుతాడు. ఆయనకు ఆ సామర్థ్యం ఉంది. నిర్మించటం అంటే ఎవరైనా నిర్మిస్తారు, దేన్నైనా సాధ్యమైనంత వరకు నిర్మించడానికి మానవులు ప్రయత్నిస్తున్నారు. మనం ఒక పదార్థం నుండి ఇంకో పదార్థంలోకి మార్చగలుగుతాం, దాన్ని నిర్మించటం అంటారు. అయితే Bible ఏం చెప్తుందంటే దేవుడు నరుడిని సృష్టించాడు, నరుడిని నిర్మించాడు అని రాయబడింది. అంటే దేవుడు నరుడిని నిర్మించాడు, నరుడిని సృజించాడు. ఇది మీకు అర్థం కావాలి అని అంటే Bible ఏం చెప్తుందంటే దేవుడు అనుకున్నాడు, నా స్వరూపంలో నేను నరుడిని చెయ్యాలి అని అనుకున్నాడు. ఆయన స్వరూపంలో నరుడిని చేయటానికి దేవుడు ఏం చేశాడంటే ముందు భూమిలో ఉన్న ఎర్రటి మట్టిని, శ్రేష్టమైన మట్టిని ఆయన తీసుకుని దానితో ఒక రూపాన్ని దేవుడు తయారు చేశాడు.
ఆయనకి ఎలాంటి రూపం ఉందో, ఎలాంటి స్వరూపం ఉందో, అలాంటి రూపంలో, అలాంటి స్వరూపంలో దేవుడు నేల మట్టితో, ఎర్రటి మట్టితో ఒక ఆకారాన్ని ఆయన చేశాడు. ఒక ఆకారాన్ని దేవుడు నిర్మించాడు. అంటే ఒక బొమ్మని తయారు చేశాడు. ఆ బొమ్మ మానవుని యొక్క శరీరం. మానవుని యొక్క శరీరం అనే ఈ బొమ్మని దేవుడు నేల మట్టి తీసుకుని దాన్ని నిర్మించాడు. నేల మట్టిని వాడాడు కాబట్టి సృష్టించడం కాదు. ఆ నేల మట్టితో దేవుడు మానవుని యొక్క శరీరాన్ని నిర్మించాడు. శరీరము నేల మట్టితో తయారు చేయబడింది. ఈ శరీరానికి మట్టితోనే దేవుడు ఎముకలు తయారు చేశాడు. మట్టితోనే దేవుడు నరాలని తయారు చేశాడు. మట్టితోనే దేవుడు మాంసాన్ని, దాని మీద చర్మాన్ని, దాంట్లో ఉన్న రక్తాన్ని, దాంట్లో ఉన్న ప్రతి అవయవాన్ని నేల మట్టితో దేవుడు తయారు చేశాడు. దేవుని బిడ్డ, Bible చెప్తుంది, దేవుడు మాట్లాడుతా ఏమన్నాడంటే adikandam మూడవ అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని దేవుడు చెప్పాడు. అంటే ఈ శరీరాన్ని దేవుడు మట్టితో తయారు చేశాడు. మట్టితోనే గోర్లు తయారు చేయబడి, మట్టితోనే మన పళ్ళు తయారు చేయబడి, మట్టితోనే ఎముకలు తయారు చేయబడి, మట్టితోనే వెంట్రుకలు తయారు చేయబడి, వీటన్నిటిని దేవుడు నేల యొక్క మట్టితో దేవుడు తయారు చేశాడు. కానీ ఆ శరీరం మట్టితో తయారు చేయబడింది, అందులో ప్రాణం లేదు, అందులో ఆత్మ లేదు. Bible ఏం చెప్తుంది అంటే మనిషి మూడు విధాలుగా ఉన్నాడు. మూడు విధాలుగా ఎలా ఉన్నాడు అంటే తెస్సలోనియులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఏం చెప్తుందంటే, మనిషి శరీరము, ఆత్మ, ప్రాణము అని మూడు భాగాలుగా దేవుడు సృష్టించాడు. మనిషిని జీవం లేదా ప్రాణం, ఇంకోటి శరీరం, ఇంకోటి ఆత్మ. ఈ మూడిటితో మనిషిని దేవుడు సృష్టించాడు. ఇప్పుడు నన్ను మీరు చూస్తున్నారు, నాకేమేమి ఉన్నాయి అంటే నాకు శరీరం ఉంది, ఇది మీకు కనబడుతుంది. కానీ శరీరం లోపల ప్రాణము ఉంది. ఆ ప్రాణం మాత్రమే కాకుండా దానితో పాటు ఇంకొక పదార్థం ఉంది, అదేంటంటే ఆత్మ. మనం చనిపోయినప్పుడు Bible ఏం చెప్తుందంటే ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో, మన్నైనది వెనుకటి వల్లనే మన్నైపోతుంది, కానీ ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకి మరలా వెళ్తుంది అని రాయబడింది. అంటే మనం చనిపోతే మన శరీరం ఏదైతే ఉందో ఇది తిరిగి మట్టిలోకి వెళ్ళిపోతుంది. ఇది ఎక్కువ కాలం ఉండదు. ఇక మనం చనిపోయిన తర్వాత ఇది మట్టి అయిపోతుంది. ఎందుకంటే దేవుడు ఈ శరీరాన్ని మట్టితో సృష్టించి మట్టితో నిర్మించాడు. ఈ శరీరము మట్టి అయిపోతుంది, కానీ ఈ శరీరం లోపల ఉన్న ఆత్మ ఇది దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఏం చెప్తుంది అని అంటే, ఆత్మని దేహంని రెండిటిని నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అని వాక్యం చెప్తుంది. అంటే ఆత్మ ఉంది, దేహం ఉంది, ఈ రెండింటిని దేవుడు ఒకరోజు నశింపజేయబోతున్నాడు అని Bible చెప్తుంది. అంటే మానవుడికి కేవలం శరీరం మాత్రమే కాదు, మానవుడికి ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. అయితే దేవుడు నరుడిని సృజించాలి అని అనుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే నేల మట్టితో ముందు అతని శరీరాన్ని నిర్మించాడు. నేల మట్టితో ఆదాము యొక్క శరీరాన్ని నిర్మించాడు. ఆదాము అంటే ఏంటంటే ఎర్రటి మట్టితో తయారు చేయబడిన మానవుడు అని అర్థం. ఆదాముని సృష్టించటానికి, ఆదాముని నిర్మించటానికి దేవుడు ముందుగా ఏం చేశాడంటే నేల మట్టిలో ఉన్న ఎర్రటి మట్టిని తీసుకుని ఆ నేల మట్టితో అతనికి దేహాన్ని ముందుగా తయారు చేశాడు. ఆ దేహాన్ని తయారు చేశాడు, కానీ దాని లోపల ప్రాణం లేదు, దాని లోపల ఆత్మ లేదు. అప్పుడు దేవుడు ఈ శరీరాన్ని దేవుడు నిర్మించి అలా పెట్టాడు. కానీ ఆ శరీరం కదలాలి, ఆ శరీరం మాట్లాడాలి, ఆ శరీరం స్పందించాలి, ఆ శరీరం దేవునితో సహవాసం చెయ్యాలి అని అంటే ఆ శరీరానికి ప్రాణం కావాలి. ప్రాణం ఉంటేనే శరీరం మాట్లాడుతుంది, ప్రాణం ఉంటేనే శరీరం ఆలోచించగలిగిద్ది, ప్రాణం ఉంటేనే శరీరం స్పందించిద్ది. దేవుని బిడ్డ, ఒక శరీరం స్పందించాలి అని అన్నా, ఒక శరీరం మాట్లాడాలి అని అన్నా, ఒక శరీరం కదలాలి అని అన్నా, ఒక శరీరం ఆలోచించాలి అని అన్నా దానికి కేవలం ప్రాణం అవసరం. అందుకని దేవుడు ఏం చేశాడంటే నరుడికి ప్రాణం ఇవ్వాలి అని అనుకున్నాడు. ఆ ప్రాణంతో పాటు నరునిలో దేవుడు ఆత్మనుంచాడు. దేవుని బిడ్డ, ఈ ఆత్మనేమంటారంటే అంతరంగ పురుషుడు అని అంటారు. ఈ ఆత్మని అంతరంగ పురుషుడు అంటారు. Bible లో దేవుడు ఆత్మని సృష్టించాడు. ఆత్మ అనేది సృష్టింపబడింది. ప్రాణము అనే దాన్ని కూడా దేవుడు సృష్టించాడు. ఈ మానవుణ్ణి తయారు చేసిన తర్వాత, మానవుడు యొక్క శరీరం నిర్మించబడిన తర్వాత దేవుడు ఆత్మని సృష్టించాడు, ప్రాణాన్ని సృష్టించాడు. ఈ ఆత్మని ఈ ప్రాణాన్ని రెండింటిని కలిపి ఈ శరీరంలో, ఆదాము యొక్క శరీరంలో, మట్టితో తయారు చేయబడిన ఆ శరీరంలో ఈ రెండింటిని అమర్చేశాడు. ఏమేమి పెట్టాడు అంటే ప్రాణము, ఆత్మ, ఈ రెండింటిని కలిపి ఆదాము యొక్క శరీరంలో దేవుడు పెట్టేశాడు. ఆ తర్వాత ఆదాము ఇంకా లెగవలేదు.
అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ప్రతి అవయవము పని చేయాలి అని అంటే దేవుడు ఆ తయారు చేయబడిన మట్టితో తయారు చేయబడిన ఆ శరీరాన్ని తన ముందు పెట్టుకుని దాని లోపల ఆత్మని సృష్టించి ఆత్మని అందులో పెట్టాడు, ప్రాణాన్ని అందులో పెట్టాడు. కానీ ఆ అవయవాలు ఇంకా పని చేయట్లా, అప్పుడే తయారు చేయబడింది ఆ బాడీ. వెంటనే దేవుడు ఆ ఆ శరీరాన్ని ముందు పెట్టుకుని దేవుడు ఏం చేశాడంటే ఫూ అని గట్టిగా గాలిని ఆదాము యొక్క నాసికా రంధ్రములలో ఊదాడంట. అంటే ముక్కులో దేవుడు గాలిని ఊదాడు. ఊదిన వెంటనే ఆదాము ఏమయ్యాడంటే లేచి కూర్చున్నాడు. అప్పుడు ఆదాముకి ఇవ్వబడిన పేరేంటంటే ఆదాము జీవాత్మగా మారిపోయాడు. అప్పుడు ఆదాము లేచి కూర్చున్నాడు. దేవుని బిడ్డ, ఇప్పుడు ఆదాము శరీరం ఎట్లా ఉంది అంటే దానికి ఒక శరీరం ఉంది. ఆ శరీరం లోపల ప్రాణం ఉంది, ఆ శరీరం లోపల ఆత్మ ఉంది. ఆత్మ, ప్రాణము, శరీరం, ఈ మూడు కలిపితేనే ఒక నరుడు తయారు చేయబడ్డాడు. ఈ మూడు కలవకపోతే నరుడు కాదు. నరుడు కదలలేడు, నరుడు ఆలోచించలేడు, నరుడు నరుడు దేవునితో కమ్యూనికేట్ చేయలేడు. నరుడు సృష్టింపబడిన విధము చూస్తే నరుడికి ఒక శరీరం ఉంది, నరుడు యొక్క శరీరం లోపల ప్రాణం ఉంది, నరుని యొక్క శరీరం లోపల ఆత్మ ఉంది. ఈ మూడు కలిపి చేయబడిన వ్యక్తిని మానవుడు అంటారు. దేవుని బిడ్డ, ఈ మానవుణ్ణి దేవుడు సృష్టించినప్పుడు మానవుడికి దేవుడు తన పోలికని, తన స్వరూపాన్ని ఇచ్చాడు. అదే మనం adikandam ఒకటవ అధ్యాయం ఇరవై ఏడో వచనం చదువుతాం. అక్కడ ఏం రాయబడింది అంటే దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను అని రాయబడింది. ఇప్పుడు గనక మనము ఆదాముని మన మధ్యలోకి తీసుకొస్తే ఆదాముని చూసిన వాళ్ళకి దేవుని స్వరూపం కనబడదు. ఎందుకంటే ఆదాముకి దేవుడు తన స్వరూపాన్ని ఇచ్చాడు, తన పోలికనిచ్చాడు. కానీ ఆదాము ఆ స్వరూపాన్ని, ఆ పోలికని ఎక్కువ కాలం నిలబెట్టుకోలేకపోయాడు. ఆదాముకి దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞని ఆదాము మీరాడు, అతిక్రమించాడు. ఆదాము పాపం చేశాడు. ఏ రోజైతే ఆదాము పాపం చేశాడో అదే రోజు దేవుడు అతనికి ఇచ్చిన రూపం, దేవుడు అతనికి ఇచ్చిన పోలిక అతను కోల్పోయాడు. దేవుని బిడ్డ, ఆదాముని సృష్టించిన దేవుడు సృష్టించేటప్పుడు ఎంత మంచి ఉద్దేశంతో దేవుడు ఆదాముని సృష్టించాడో చూడండి. పరలోకంలో ఆదాము కంటే గొప్ప జ్ఞానవంతమైన దేవదూతలు ఉన్నారు.
ఆదాం కంటే అందమైన దేవదూతలు ఉన్నారు, ఆదాం కంటే బలమైన దేవదూతలు ఉన్నారు. కానీ పరలోకంలో ఉన్న ఏ దేవదూతకి కూడా దేవుడు తన స్వరూపాన్ని ఇవ్వలా, తన పోలికని ఇవ్వలా. కానీ ఆదాం గురించి ఆలోచించేటప్పుడు దేవుడు అనుకున్నాడు, అరే ఆదాంని నా స్వరూపంలో నేను సృష్టిస్తాను, నా పోలికలో నేను నిర్మిస్తాను అని చెప్పి దేవుడు ఆదాంని నేల మట్టితో తయారు చేసేటప్పుడే, నేల మట్టితో రూపించేటప్పుడే, నేల మట్టితో అతన్ని సిద్ధపరిచేటప్పుడే దేవుని పోలిక, దేవుని స్వరూపము ఆదాంకి దేవుడిచ్చేశాడు. ఆదాంకి దేవుడు తన పోలిక, తన స్వరూపాన్ని ఇచ్చేశాడు దేవుని బిడ్డ. కానీ ఆదాము ఆ దేవుని పోలిక, దేవుని స్వరూపాన్ని ఎక్కువ కాలం నిలబెట్టుకోలేకపోయాడు. ఇప్పుడు భూమి మీద ఏ మానవుడికి కూడా, ఏ స్త్రీకి కానీ ఏ పురుషుడికి కానీ దేవుని పోలిక, దేవుని స్వరూపము లేకుండా పోయింది. ఒక ఆదాము అవ్వలు మాత్రమే ఈ భూమి మీద దేవుని పోలిక, దేవుని స్వరూపము కలిగి ఉన్న వ్యక్తులు. కానీ వాళ్ళు ఆ దేవుని పోలిక, దేవుని స్వరూపాన్ని ఎక్కువ రోజులు నిలబెట్టలేకపోయారు. వాళ్ళు పాపం చేసినప్పుడు వాళ్ళ ముఖంలో నుంచి దేవుని స్వరూపం వెళ్ళిపోయింది, వాళ్ళ శరీరంలో నుంచి దేవుని పోలిక వెళ్ళిపోయింది. మనం నాశనం అయిపోయాం, మనం నశించిపోయాం. మానవులంగా ఒకప్పుడు మనకు ఉండాల్సిన ఆ రూపం, ఆ పోలిక మనం కోల్పోయాం దేవుని బిడ్డ. దేవుడు కూడా దీన్ని చూశాడండి. దేవుడు మనకున్న సృష్టికర్త అయిన యెహోవా దేవుడు, మనకున్న Jesus Christ ప్రభువారు, పరిశుద్ధాత్మ, వీళ్ళు ఎంత మంచిగా మన గురించి ఆలోచిస్తున్నారంటే, మనం నాశనం అయిపోతే, మనం నశించిపోతే, మనం దేవుని పోలికని కోల్పోతే దేవుడు మనల్ని విడిచిపెట్టలా. ఆయన ఏం చేశాడంటే, సృష్టికర్త అయిన దేవుడు తిరిగి మానవులకి ఆ రూపాన్ని, ఆ స్వరూపాన్ని ఇవ్వాలి అని అనుకున్నాడు. అందుకని పరలోకంలో ఉన్న తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే, తన సొంత కుమారుణ్ణి ఈ భూమి మీదకి ఆయన పంపించాడు. ఆయన కుమారుడైన యేసయ్య ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, భూమి మీద ఉన్న మనుషులందరినీ, అంటే ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకుంటారో, ఎవరైతే యేసు ప్రభుకి తమ జీవితాలను అప్పగిస్తారో అలాంటి వాళ్ళందరినీ యేసు ప్రభు దగ్గరకు తీసుకుని యేసు ప్రభు ఏం చేయాలనుకుంటున్నాడంటే ఆయన స్వరూపాన్ని ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. యేసు ప్రభువు దేవుని స్వరూపం, దేవుని పోలికలో ఉన్న వ్యక్తి. యేసు ప్రభు మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడంటే ప్రతి మానవుణ్ణి ఏ రూపమైతే కోల్పోయామో, ఏ స్వరూపమైతే కోల్పోయామో అలాంటి రూపాన్ని, అలాంటి స్వరూపాన్ని తిరిగి ప్రతి మానవుడి ముఖంలో పెట్టాలి అని అనుకుంటున్నాడు.
దేవుని బిడ్డ, ఇప్పుడు యేసు ప్రభుని నేనెందుకు నమ్ముతున్నాను అని అంటే, యేసు ప్రభుని నమ్మటం ద్వారా ఒకరోజు నా ముఖం దేవుని రూపంలోకి మారబోతుంది. ఒకరోజు నా పోలిక దేవుని పోలికగా మారబోతుంది. ఒకరోజు నా స్వరూపం దేవుని స్వరూపంగా మారబోతుంది. అది ఎప్పుడు జరుగుతుంది అని అంటే, ఏ రోజైతే మన జీవితాన్ని యేసు ప్రభుకి అప్పగిస్తామో ఆ దినాన యేసు ప్రభు మన లోపలికి వస్తాడు. ఆ రోజు నుంచి మన ఆత్మ మీద, మన ప్రాణం మీద, మన శరీరం మీద యేసు ప్రభు పని చేయటం ప్రారంభిస్తాడు. ఒకరోజు రాబోతుంది దేవుని బిడ్డ. తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం నుండి పదహారవ వచనం వరకు మనం చదివితే, యేసు ప్రభు ఒకరోజు ఆకాశ మండలంలోకి రాబోతున్నాడు. ఆకాశ మండలము అంటే ఇప్పుడు మనం పైకి చూస్తే కనబడే ఈ ఆకాశాన్ని ఆకాశ మండలం అంటారు. ఈ ఆకాశ మండలంలోకి యేసు ప్రభు రాబోతున్నాడు. ఆ వచ్చిన దినము ఏ రోజైతే యేసు ప్రభు ఆకాశ మండలంలోకి వస్తాడో ఆ రోజున యేసయ్యని నమ్మిన వాళ్ళు, యేసయ్య నామంలో విశ్వాసం ఉంచిన వాళ్ళు ఈ భూమి మీద నుంచి లేపబడి గాలిలో ప్రయాణం చేసుకుంటా ఆకాశ మండలంలో మేఘ మండలం మీద యేసు ప్రభు ఎక్కడైతే వచ్చి ఉంటాడో ఆయన్ని కలుసుకోవటానికి భూమి మీద ఉన్న సంఘం అంతా వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఆయనని చూస్తాం. యేసు ప్రభుని ఆకాశంలో మనం కలుసుకుంటాం. యేసు ప్రభుని ఆకాశంలో మనం చూస్తాం. ఏ రోజైతే మనం యేసు ప్రభుని కలుస్తామో, ఆయన్ని చూస్తామో, చూసిన వెంటనే మన ముఖము యేసు ప్రభు ముఖంలాగా మారిపోతుంది. మన కళ్ళు యేసు ప్రభు కళ్ళులాగా మారిపోతాయి. మన నోరు యేసు ప్రభు నోరులాగా మారిపోతుంది. మన శరీరము యేసు ప్రభు శరీరంలాగా మార్చబడుతుంది. ఇది ఎక్కడ రాయబడింది అంటే యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడింది. ఒకరోజు యేసు ప్రభుని నమ్మిన బిడ్డలు ఈ భూమి మీద నుంచి ఎత్తబడుతున్నారు. యేసు ప్రభుని కలుసుకోవటానికి ఆకాశ మండలంలోకి వెళ్తారు. అక్కడ యేసు ప్రభుని కలవబోతున్నారు. అక్కడ కలిసినప్పుడు ఇమ్మీడియట్గా స్పాట్లో ఆదాము ఏ పోలిక ఏ స్వరూపమైతే కోల్పోయాడో యేసు ప్రభుని మనం చూసినప్పుడు ఆ పోలిక ఆ స్వరూపం ఇమ్మీడియట్గా మనలోకి వచ్చేసింది దేవుని బిడ్డ. ఆ పోలిక ఆ స్వరూపంలో దేవుడు మనల్ని చూడాలని అనుకుంటున్నాడు. మనం ఇప్పుడున్న పోలిక, ఇప్పుడున్న స్వరూపము ఒరిజినల్ స్వరూపం కాదు, ఒరిజినల్ రూపం కాదు. అసలు మనం ఈ విధంగా సృష్టింపబడలేదు. ఈ విధమైన రూపం మనకు లేదు దేవుని బిడ్డ. మనకున్న రూపము దేవుని పోలిక, దేవుని స్వరూపంలో మనం చేయబడ్డాం. దేవుడు అనుకున్నాడు నరులని చేద్దాము అని అనుకున్నాడు, నరులని సృష్టిస్తామని అనుకున్నాడు. నరులని సృష్టిస్తామని అనుకున్నప్పుడు ఆయన స్వరూపాన్ని నరుడికి ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. దేవుని బిడ్డ, ఆయన స్వరూపాన్ని ఆదాంకిస్తే ఆదాము ఆ స్వరూపాన్ని కోల్పోయాడు. ఈరోజు కోల్పోయిన ఆ స్వరూపాన్ని తిరిగి యేసు ప్రభు వారు మన జీవితంలో పెట్టాలి అని అనుకుంటున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఇష్టపడితే, ఆ రూపం, ఆ పోలిక నువ్వు తీసుకోవటానికి ఇష్టపడితే దానికి ఒకే ఒక్క మార్గం ఏంటంటే యేసు ప్రభుని నీ జీవితంలోకి ఆహ్వానించటం. ఒకవేళ యేసయ్య పోలిక, యేసయ్య స్వరూపం అంటే దేవుని పోలిక, దేవుని స్వరూపం మనకు లేకపోతే మనకి ఏమవుతుంది? ఒకసారి ఆలోచించండి. ఆయన పోలిక, ఆయన స్వరూపం మనకెందుకు మనకి ఎందుకు కావాలి అని అంటే, పరలోకం అనేది దేవుని ఇల్లు. పరలోకంలో దేవుడు ఉంటాడు. ఆ పరలోకంలోకి మనము దేవుని పిల్లలంగా వెళ్ళగలుగుతాం. దేవుని పిల్లలంగా మనం వెళ్ళాలి అని అంటే దేవుని పోలిక, దేవుని స్వరూపం మనకు అవసరం. తండ్రికి మనం కుమారులుగా ఉన్నాము అని ఎలా తెలుస్తుంది అంటే, తండ్రి రూపం, తండ్రి పోలిక మనలో ఉంటేనే అప్పుడు మనము తండ్రికి బిడ్డలంగా మనం నిరూపింపబడతాం. కానీ మనలో దేవుని పోలిక, దేవుని స్వరూపం లేకపోతే మనం దేవుని పిల్లలంగా తెలియపరచబడం, మనం దేవుని పిల్లలంగా రుజువు చేయబడం. అలాంటి సమయంలో దేవుడి ఇంట్లోకి మనకి వెళ్తానికి అవకాశం ఉండదు. దేవుని పోలిక, దేవుని స్వరూపం గనక నీలో లేకపోతే నువ్వు దేవుని కుమారుడివి, కుమార్తెవి కాదు. నీవు దేవుని కుమారుడివి, కుమార్తెవి కాకపోతే అప్పుడు నీవు దేవుని రాజ్యంలోకి, దేవుని పరలోకంలోకి ప్రవేశించడానికి అర్హత ఉండదు. అలా అర్హత లేని వాళ్ళందరినీ సాతాను వాడు అనుచరులుగా మార్చుకుని వాళ్ళందరినీ నరకానికి ఈడ్చుకుని వెళ్ళిపోతాడు. దేవుని పోలిక, దేవుని స్వరూపం గనక మన ముఖాల్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనము దేవుని పిల్లలంగా నిరూపింపబడతాం. ఎప్పుడైతే మనం దేవుని పిల్లలంగా నిరూపింపబడతామో ఆ దినమున మనం పరలోక రాజ్యానికి హక్కుదారులంగా అధికారంతో వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. దేవుని బిడ్డ, ఆదాంకి దేవుడిచ్చిన స్వరూపం, పోలిక ఆయన పోగొట్టుకున్నాడు. యేసు ప్రభు ఆ స్వరూపం, ఆ పోలిక ఇవ్వాలనుకుంటున్నాడు. నీకు ఇష్టమైతే ఈరోజు యేసయ్యని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. యేసయ్య ద్వారా దేవుని పోలిక, దేవుని స్వరూపం పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియమైన పరలోకంలో ఉన్న పరిశుద్ధ తండ్రి, యేసయ్య నామంలో మీ సన్నిధిలోకి మేము వస్తున్నాం ప్రభువా. నైనా ఈ సమయంలో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
దేవుని పోలిక, దేవుని స్వరూపము మాలో లేకుండా పోతుంది ప్రభా. నాయనా, అయితే మీరు మమ్మల్ని ప్రేమించి పరమ తండ్రి యేసయ్యని భూమి మీదకు పంపించినందుకు వందనాలు. రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వచనాల ప్రకారం ప్రభా యేసయ్య సారూప్యం మాకు ఇవ్వాలి అని అనుకుంటున్నందుకు వందనాలు. యేసయ్య పోలిక మాకు ఇవ్వాలి అని అనుకుంటున్నందుకు వందనాలు ప్రభా. ఆయన స్వరూపంలోకి, ఆయన పోలికలోకి మేము మార్చబడటానికి నాయనా, మీలో మేము స్థిరపరచబడటానికి, మీ రాజ్యంలో మీ పిల్లలంగా నేను మేమందరం రావటానికి ఈరోజు మా అందరినీ జ్ఞాపకం చేసుకొని నాయన మీ బిడ్డలను దీవించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.